ధూల్పేట్ మరోసారి గంజాయి ఐస్ క్రీం కుల్ఫీల పేరుతో వార్తల్లోకి ఎక్కింది. ఇప్పటికే అధికారులు కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నా పండుగల సమయంలో వినియోగదారులను లక్ష్యంగా పెట్టుకుని అమ్మకాలు సాగిస్తున్న వ్యక్తిని పట్టుకున్నారు. స్వీట్లు, చాక్లెట్లలో గంజాయి అమ్ముతున్న మరో ముగ్గురిని ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్టు చేశారు.
హోలీ వేడుకల్లో హైదరాబాద్ నగరంలో గంజాయి ఐస్ క్రీం, కుల్ఫీలు కలకలం రేపాయి. హోలీ వేడుకల పేరుతో ధూల్పేట మల్చీపురాలో గంజాయి వినియోగిస్తున్నారనే సమాచారంతో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీలు చేపట్టారు. దర్యాప్తులో గంజాయిని ఐస్ క్రీం, బర్ఫీలో వాడినట్లు పోలీసులు గుర్తించారు. గంజాయితో తయారు చేసిన వంద కుల్ఫీ ఐస్ క్రీంలు, డెబ్బై రెండు బర్ఫీ స్వీట్లు, సిల్వర్ కోటెడ్ బాల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు సత్యనారాయణ సింగ్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి అంజిరెడ్డి తెలిపారు.
కుల్ఫీ లేకనా మనకి రకరకాల షేపుల్లో వాళ్ళు ఫిక్స్ చేస్తారు. దాంట్లో గంజాయి కలిపాడు. దాన్ని కలిపి దీన్ని కంటైనర్లో పెట్టి ఒక two hundred grams to two twenty grams ఉంది ఒక్కో దాంట్లో. దీన్ని ఫ్రీజర్లో పెట్టి ఫ్రీజ్ అయిన తర్వాత మామూలుగా మన ఐస్ క్రీమ్ తిన్నట్టు తింటున్నారనమాట. దాదాపు వంద ఈ చిన్న బాక్సెస్లో ఒక్కో దాంట్లో two hundred to two ten two twenty grams కుల్ఫీలో గంజాయి కలిపాడు. దాన్ని స్వాధీనం చేసుకుని అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా బలరాం గల్లీలో ఒక అతని దగ్గర ఒక two hundred two fifty grams గోళీలు, అదేవిధంగా బేగం బజార్లో ఒక చిన్న చిన్న బాక్సెస్లో టినీ బాక్సెస్లో five M L five grams five grams అట్ట దాంట్లో ఈ బంగ్ పేరుతోటి, అతను బంగ్ అది బంగ్ పేరుతోటి గంజాయి మిక్స్ చేసి దాంట్లో బర్ఫీ స్వీట్లో గంజాయి మిక్స్ చేసి దానికి మన సిల్వర్ ఫాయిల్ రోల్ చేసి దాన్ని మూడు వందల రూపాయలకు ఒక్కొక్క రోల్ అమ్మేదానికోసం ప్రయత్నం చేస్తుంటే అతను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది.
హోలీ సందర్భంగా బయట మద్యం అమ్మకాలు నిలిపివేయడంతో మత్తు పదార్థాలకు బానిసగా మారిన వారిని లక్ష్యంగా చేసుకుని అమ్మకాలు చేస్తున్నారని అధికారులు తెలిపారు. వినియోగదారులు సైతం అలవాట్లను మార్చుకోకపోతే కటకటాల పాలవుతారని హెచ్చరిస్తున్నారు.
గంజాయి చాక్లెట్స్ అనేదేమో అక్కడ బయట ఉత్తర భారతదేశంలో అక్కడ తయారయ్యి ఇక్కడ కార్మికులు ఎవరైతే ఇక్కడ ఆ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు పనిచేస్తుంటారో వాళ్ళని క్యాటర్ చేయడం కోసం అక్కడక్కడ అమ్ముతున్న సందర్భాలు ఉన్నాయి. కన్జ్యూమర్స్ కూడా ఇది అత్యంత ప్రమాదకరమైన అలవాటు, ఇది ఎడిక్టివ్ నేచర్ ఉన్న అలవాటు, దీనికి అలవాటు పడితే దాని నుంచి వెనక్కి రావటం కష్టం. ప్లస్ దీనికి అలవాటు పడ్డ మూలంగా వాళ్ళ చదువు, కెరీరు రెండు కూడా సర్వనాశనమయ్యే అవకాశం ఉంది, ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది, ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఇన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు దీనికి దూరంగా ఉండి దీని నుంచి ఎట్లా బయటపడాలో ఆలోచించాలి. కానీ ధూల్పేటలో ఏ గల్లీలో ఏ అర్ధరాత్రి పూట దొరుకుతుందని చెప్పి ఇక్కడ తిరిగితే ఏదో ఒక రోజు నేను ఇందాక చెప్పినట్టు twenty seven of N D P S act consumption of narcotic drug కింద జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది.
గంజాయి నియంత్రణపై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నా పలువురు వ్యాపారులు అమ్మకాలు సాగిస్తుండడం ఆందోళన కలిగిస్తోంది.